పెద్దలందరూ కూడా నేను శిరస్సు వంచి నమస్కరిస్తూ, సోదరులారా, స్నేహితులారా, జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే కార్యక్రమం జగిత్యాల జిల్లాలో కార్యక్రమం మనం ప్రారంభించుకుందాం.
संविधान रहेगा और జై బాపు रहेगा. చివరిలో ఒక సూచన చేసి నేను ముగిస్తాను. పెద్దలు లక్ష్మణ్ గారు ఉన్నారు కాబట్టి, ఎందుకంటే గంటలు గంటలు, రోజులు రోజులు తరబడి మనం మాట్లాడుకునే శక్తి, మాట్లాడుకునే ఉపన్యాసాలు ఇచ్చే సామర్థ్యం ఉన్న పెద్ద పెద్ద నాయకులు ఇక్కడ ఉన్నారు. ఒక సూచన ఏంటంటే, ఇంతకుముందు బ్రదర్ సంతోష్ చెప్పినట్టుగా మండల అధ్యక్షులు, దయచేసి జిల్లా అధ్యక్షులు లక్ష్మణ్ గారు మన విప్ గారు చెప్పినట్టుగా వీలైతే మీటింగ్ అయిపోయినా ఒక 10 నిమిషాలు ఇక్కడ ఉండండి. ఇప్పుడు ఇక్కడ ప్రోగ్రాంలో చాలా కీలకమైందంటే మనకు ఒక కిట్ ఉంటుంది మనకి. ఆ కిట్లో ఇంతకుముందు చెప్పినట్టుగా మన జాతీయ జెండా ఉంటుంది, రాజ్యాంగం ఉంటుంది, బాపూజీ మహాత్మా గాంధీ గారి బొమ్మ ఉంటుంది, అంబేద్కర్ గారి బొమ్మ ఉంటుంది, మన సాహిత్యం ఉంటుంది. సాహిత్యాన్ని ఒక కిట్ పట్టుకొని మనం ఏం చేస్తాం, జెండా పట్టుకొని ఒక ఊళ్ళో నుంచి నడిచి నడిచి ఇంకో ఊళ్ళో పోతాం మనం. ఆ ఊళ్ళో పోయినాక ఆ ఊళ్ళో ఒక బృందం మనది రిలే రన్ లాగా దాన్ని తీసుకుంటారు. మళ్ళీ వాళ్ళు మనం కలిసి ఆ ఊళ్ళో నడుస్తాం. మొట్టమొదటిసారిగా కిట్ ఎవరికి ఇచ్చిందో ఆ ఊళ్ళో వెనుక పోతారు. అంటే ప్రతి ఊరు వాళ్ళు వాళ్ళ ఊళ్ళో నడుస్తారు, పక్క ఊళ్ళో నడుస్తారు, మళ్ళీ దాన్ని తీసుకొని ఇంకో ఊళ్ళో పోతారు. ప్రతి బృందం ఏదైతుందో అది నలుగురు, 8 మందో, 12 మందో, 24 మందో మన శక్తి కొట్టి మొత్తం టోటల్గా మళ్ళీ అంబేద్కర్ గారి జయంతి మనకు ఏప్రిల్ 14th ఉంది. అప్పటి వరకు దాదాపుగా ఈ కార్యక్రమం ముగియాలి. బట్ అన్నిటికన్నా కీలకమైనది ఏంటంటే మండల అధ్యక్షులకి, మండల ప్రెసిడెంట్కి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఊరు నుంచి ఊరికి ఒక మ్యాప్ వేయాలి. మనం అన్ని ఊళ్ళు కవర్ అయ్యేట్టుగా ఊరు నుంచి ఊరికి మ్యాప్ వేయాలి. ఆ మ్యాప్ వేయడంలోనే మన విజయం ఉంటుంది. ఎందుకంటే నేను ఇంతకుముందు చెప్పినట్టుగా మొత్తం దక్షిణ భారతదేశానికి తొలి నాగరికతగా వర్ధిల్లిన జగిత్యాల ప్రాంతము రేపు జై భీమ్, జై బాపు, జై సంవిధాన్ ప్రోగ్రాం కూడా మొత్తం తెలంగాణకి మనం ఆదర్శంగా ఉండాలని కోరుకుంటున్నాను. నాగరికత మొదలుపెట్టిన మనం రేపు సమాజంలో కూడా మనకు ఉండాలని కోరుకుంటూ, అలాగే జీవన్ రెడ్డి గారు రేపు జాతీయ రాజకీయాల్లో కూడా కాంగ్రెస్ పార్టీకి నాయకుడిగా ఎదగాలని వారి వెనుక మేమందరం మాలాంటి ఉంటామని ప్రేమపూర్వకంగా కోరుకుంటున్నాను. కాబట్టి దయచేసి నేను జిల్లా ప్రెసిడెంట్ గారికి నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, దయచేసి మండల ప్రెసిడెంట్ ఒక్క 10 నిమిషాలు జీవన్ రెడ్డి గారు ఉపన్యాసం అయినాక ఒక 10 నిమిషాలు ఆ రూట్ మ్యాప్ మీద కనుక ఫోకస్ చేస్తే దాన్ని మనం ఏఎస్ ఇన్ఛార్జ్గా ఉన్న మీనాక్షి నటరాజన్ గారు, వారు చాలా గొప్పవారు, చాలా వర్క్ విషయంలో చాలా డెడికేట్గా ఉంటారు, ప్రతి విషయాన్ని కూడా క్షుణ్ణంగా చూస్తారు. కాబట్టి ఆ రూట్ మ్యాప్ మీద మనం వేస్తే మన బాధ్యత అయిపోతుందన్న దాని ప్రకారం మనం ముందుకు పోయే ప్రయత్నం చేస్తాం. నా గతంలో కాంగ్రెస్ పార్టీ నాకు, నేను యూనివర్సిటీ ప్రొఫెసర్గా పనిచేశాను కాకతీయ యూనివర్సిటీలో, నాకు మేనిఫెస్టో రాసే అవకాశం ఇచ్చింది, రాష్ట్ర మేనిఫెస్టో, అలాగే కేంద్ర మేనిఫెస్టో రాయడానికి కూడా నన్ను అందులో బృందంగా మేరింది. వీళ్ళందరి పెద్దల సహకారంతో రేపు రాబోయే కాలంలో కూడా జగిత్యాల ధర్మపురి అట్లాగే మొత్తం జగిత్యాల జిల్లాలో ఈ కార్యక్రమాన్ని జయప్రదంగా నిర్వహించి భవిష్యత్తులో మనందరికీ ఆదర్శంగా ఉండే క్రమంలో మీ అందరి సహకారాన్ని ఆర్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
రాజ్యాంగంపై డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పేదవాళ్ళకు అండగా ఉండేటువంటి ఒక మహనీయుడు. అన్ని వర్గాలకు పేదవాళ్ళకు సమాన హక్కులు కల్పించాలని చెప్పి రాజ్యాంగ పరంగా మన హక్కు కల్పిస్తే ఈరోజు స్వేచ్ఛగా మనం మాట్లాడుకోగలుగుతున్నాం. మరి వారి ఏదైతే రాజ్యాంగంపై ఒక కుట్రపూరితమైన వాతావరణంలో కూడా కేంద్రంలో ఉన్నటువంటి ఒక బాధ్యత గల హోంశాఖ మంత్రులు ఆ విధంగా ఒక మహనీయుని అవలీలగా మాట్లాడే విధంగా వారు మాట్లాడిన ఒక మాటలు తీవ్రంగా ఖండిస్తూ గ్రామ గ్రామాన ఏదైతే ఒక కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ముసుగులో మన రాజ్యాంగ నిర్మాత దేవుడు మనకు అంబేద్కర్ గారి రాజ్యాంగ పరంగా ఇచ్చినటువంటి ఏ విధంగా మనం దాన్ని పక్కకు పోవాలని దురాలోచన చేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వంపై అటు మోడీ కానీ ఇటు అమిత్ షా కానీ వారి ఆలోచనని ప్రజలకు తీసుకెళ్ళాలి. ఏదైతే మన రాష్ట్ర కేంద్రంలో ఉన్నటువంటి ఏఐసిసి ఇచ్చినటువంటి జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమాన్ని ఇప్పుడు అన్ని క్లుప్తంగా చెప్పడం జరిగింది. మన మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అందరూ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, నియోజకవర్గ పెద్ద జీవన్ రెడ్డి గారి నేతృత్వంలో కూడా మనందరం కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో ఇటు కృష్ణారావు గారు కానీ అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అందరం మూడు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి పూర్తిగా ఉంటాయి. ధర్మపురి నియోజకవర్గం, జగిత్యాల నియోజకవర్గం, కోరుట్ల నియోజకవర్గం, అదేవిధంగా మేడిపల్లి సత్యం గారు కూడా వస్తున్నారు, చొప్పదండి శాసనసభ్యులు వారు కూడా వస్తున్నారు, వారు రెండు మండలాలు వస్తున్నాయి. అదేవిధంగా ఆదిశ్రీనన్న కూడా నియోజకవర్గానికి సంబంధించిన బాధ్యతలు ఉన్నారు. ఆ మండల ప్రైవేట్ వారు కూర్చొని రూట్ మ్యాప్ ఇస్తే మనకు క్లారిటీగా ఉంటుంది. ఇప్పుడు నేను జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు నేను ఏమైనా ఆదేశాలు ఇస్తే ఏమవుతుందంటే వాళ్ళ టైం ఏంటంటే ఎండ బాగా సమ్మర్, వెరీ సమ్మర్, ఇంత ఎండలో టైం బట్టి కొంచెం షెడ్యూల్ చేసుకోవాలి. కాబట్టి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఇప్పుడు పెద్ద జీవన్ రెడ్డి గారు జగిత్యాలకు సంబంధించిన విషయంలో కూడా వారి ఆదేశం ధర్మపురి పరంగా కోఆర్డినేషన్ చేసుకొని వారు ఏ విధంగా ఆదేశిస్తే ఆ విధంగా మా మండలానికి సంబంధించిన రూట్ మ్యాప్ రేపటికల్లా మీకు పేపర్ మీద ఇస్తామన్నా మీరు ఢిల్లీకి పంపించుకోండి. అది బాధ్యత. మీరు ఏది ఇచ్చినా కూడా ఇక్కడ అఖిల భారత కాంగ్రెస్ పార్టీ కానీ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ కానీ జిల్లా కాంగ్రెస్ అదైనటువంటి పెద్దల జీవన్ రెడ్డి గారి నేతృత్వంలో పార్టీ ఇచ్చిన పని ఏదైనా 100కి 100% అమలు చేస్తాము. అమలు చేసే జిల్లా ఏదంటే జిల్లా కాంగ్రెస్ జగిత్యాల జిల్లా మా కార్యకర్తలు ఒక కుటుంబ సభ్యులాగా పనిచేస్తాం తప్ప ఇక్కడ ఎవరు కూడా ఎవరు ఇబ్బంది పడకుండా మేము కలిసి ముందుకు పోతాం. జీవన్ రెడ్డి గారి సార్ నేతృత్వంలో మరొకసారి మనం చేసుకుంటూ ఏదైతే అఖిల భారత కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి జై భీమ్ జై సంవిధాన్ మన ఇన్ఛార్జ్ జనరల్ మీనాక్షి నటరాజన్ గారు మేడం గురించి దయచేసి మా ఇక్కడ పెద్దలందరికీ మనం చేసుకుంటున్నా. చాలా సాదాసీదా నాయకురాలు ఆమె. రైల్వే ట్రైన్ ఎక్కి లైట్ ప్లాట్ఫామ్ దిగి నేరుగా ఆమె సొంతంగా హైదరాబాద్కి వస్తున్నటువంటి ఆమె ఒకటే చెప్పింది, మన ఢిల్లీలో నాకు 15 నిమిషాలు ప్రత్యేకంగా టైం ఇచ్చింది, నాతో మాట్లాడింది. ఈరోజు జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ బోలో క్యా ఆప్కా జిల్లా మే క్యా హో రహా క్యా తక్లీఫ్ అని చెప్పి చెప్పింది. మన జిల్లాకు సంబంధించిన అన్ని విషయాలు కూడా మేడం నేను వివరించడం జరిగింది. ఆర్గనైజేషన్ కాంటాక్ట్స్ ఒకటే మాట చెప్పింది, ఏఐసిసి కానీ పిసిసి కానీ ఏదైతే మీ కార్యక్రమం ఇస్తారో 100కి 100% అమలు కావాలని నేను ప్రతి జిల్లాలో నేను కూడా విజిట్ చేస్తా, పాదయాత్రలో పాల్గొంటా, మీకు టైం ఇస్తా అని చెప్పి మేడం గారు చెప్పిన విషయాన్ని కూడా మన కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి నాయకులకు కార్యకర్తలకు మనవి చేసుకుంటూ దయచేసి మా మిత్రులందరూ కూడా మనవి చేసుకుంటున్నాం. రాబోయే రోజుల్లో కూడా దేశానికి రాహుల్ గాంధీ యొక్క నాయకత్వం అవసరం.
మన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ గారు అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని రక్షించుకోవాలంటే మన గాంధీ కుటుంబం, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, మన కాంగ్రెస్ పార్టీ మనకు మరి ఏదైతే సంరక్షించే విధంగా ముందుకు పోవాలంటే ఈ యొక్క కార్యక్రమాన్ని 100% మనం ధర్మపురి నియోజకవర్గం కానీ, జగిత్యాల నియోజకవర్గం కానీ, కోరుట్ల నియోజకవర్గం కానీ, అదేవిధంగా చొప్పదండిలో 2 మండలాలు, అదే వేములవాడ 2 మండలాలు, ఈ మొత్తం 18 మండలాలు మున్సిపాలిటీలో పూర్తిగా రూట్ మ్యాప్ ప్లాన్ చేసుకొని రూట్ మ్యాప్ ప్రకారం ఉదయం మనం 8 గంటల లోపు బయలుదేరి ఒక 10 గంటల వరకు, 10:30 వరకు చేసి మన సాయంత్రం 8 గంటలకు ఆ విధంగా రూట్ మ్యాప్ చేసుకోవాలని చెప్పి నేను మనవి చేసుకుంటూ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షునిగా దయచేసి మా మిత్రులందరూ కూడా మనం ఎక్కువ టైం తీసుకోకుండా ఈ కార్యక్రమాన్ని ఒక 1-2 డేస్లో దాని యొక్క షెడ్యూల్ మొత్తం కూడా మా రియాజ్ భాయ్కి ఇస్తామనే విషయాన్ని తెలియజేసుకుంటూ పెద్దలు మన ప్రియతమ నాయకులు.
4 కోట్ల ప్రజల గొంతుకై బీఆర్ఎస్ రాక్షస సర్కార్ని గద్దెదించడంలో జీవన్ రెడ్డి గారి పాత్ర ఉంది. ఈ రాష్ట్రం ఎవరు కూడా మర్చిపోరు. ఈ రాష్ట్రంలో ప్రతి కార్యకర్త పెద్దలు జీవన్ రెడ్డి గారి కండగా ఉంటారు. ఇలా మాలాంటి వ్యక్తుల్ని, ఏ బ్యాక్గ్రౌండ్ లేనటువంటి వ్యక్తుల్ని శాసనసభ్యుడు అయిందంటే నిజంగా అది పెద్దలు జీవన్ రెడ్డి గారి చలవ వల్ల. నేను బతుకున్నంత వరకు నేను చాలా అదృష్టంగా ఫీల్ అవుతా. సరే, అదృష్టం కొద్ది నేను ఎమ్మెల్యే గెలిచిన కానీ రాజకీయాలు ఉన్నా లేకున్నా నాకు జీవన్ రెడ్డి గారు మా గురువు అని చెప్పుకోవడానికి నేను చాలా గర్వంగా గొప్పగా ఫీల్ అవుతా ప్రతి సందర్భంలో. మేము కూడా జీవన్ రెడ్డి గారి అడుగుజాడల్లో నడవడానికి మరి ఏ విధంగా అయితే నిరాడంబరంగా ప్రజా జీవితంలో ఉన్నారో ఆ విధంగా దానిలో కొంత భాగమైన మేము ఉండడానికి ప్రయత్నం చేస్తాం. ఖచ్చితంగా జీవన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి సేవలు అందించే అవకాశం వస్తుంది. మళ్ళీ అవకాశం కోసం కూడా మేమందరం కూడా వారి వెంట నడుస్తామని చెప్పి ఇంకా ఇంతకంటే ఎక్కువ ఎక్కువ వయసు ఉన్న వాళ్ళు 90 దశకం దాటిన తర్వాత కూడా రాజకీయాల్లో కరుణానిధి, 80 దశకంలో ఉన్నటువంటి శరద్ పవార్ కూడా ఆ రాష్ట్రాల్లో బలమైన నాయకులు. ఖచ్చితంగా జీవన్ రెడ్డి గారికి ఈ రాష్ట్రంలో ఏదో ఒక రోజు బలమైన నాయకునిగా మనం చూస్తామని చెప్పి మీ అందరి దగ్గర నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you. అధ్యక్షత వహిస్తున్న గౌరవ ప్రభుత్వ విప్పు జగిత్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు, అదేవిధంగా శాసన మండలి నాయకునిగా ఈరోజు రిటైర్ కాబోతున్న ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో సుదీర్ఘ రాజకీయ అనుభవం మరియు పరిపాలనా అనుభవం ఉన్నటువంటి గొప్ప నాయకులు పెద్దలు జీవన్ రెడ్డి గారు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న రియాజ్ గారు, సంతోష్ గారు, కత్తి వెంకటస్వామి గారు, కృష్ణారావు గారు, విజయలక్ష్మి గారు మరియు కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమంలో భాగంగా మహాత్మా గాంధీ అఖిల భారత జాతీయ కాంగ్రెస్ అధ్యక్షుడిగా 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం అమల్లోకి వచ్చి 75 సంవత్సరాలు పూర్తి చేస్తున్న సందర్భంగా ఆ రోజు మహాత్మా గాంధీ ఈ దేశానికి ఏం కావాలని కోరుకున్నారో, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని ఏ విధంగా రక్షించాలని కోరుకున్నారో దానికి పూర్తి భిన్నంగా కేంద్రంలో ఉన్నటువంటి సర్కార్ గత 10 సంవత్సరాల నుంచి రాజ్యాంగ విలువలకు తిలోదకాలిచ్చి ఏ విధంగా ఈ దేశాన్ని పరిపాలిస్తున్నదో దానికి వ్యతిరేకంగా మన నాయకుడు రాహుల్ గాంధీ గారు చేపట్టిన ఈ కార్యక్రమాన్ని ప్రతి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుడు ప్రజల్లోకి తీసుకెళ్లి రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాదు, పెద్దలు జీవన్ రెడ్డి గారు ఈరోజు పదవికే రిటైర్ కానీ ప్రజాసేవకు రిటైర్ గారు. ఒక సుదీర్ఘ అనుభవం, 4 దశాబ్దాలకు పైగా ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక మచ్చ లేకుండా ఒక ఎమ్మెల్యే 2-3 నెలలకే రకరకాలమైనటువంటి ఆరోపణలు వస్తుంటాయి. 40 సంవత్సరాలకు పైగా ఈ రాజకీయాల్లో ఉన్నా కూడా ఏ ఒక్క చిన్న అపవాదు లేకుండా, చిన్న మచ్చ లేకుండా ఈ రోజుల్లో రాజకీయాల్లో ఉండడం అనేది అది కేవలం ఒక జీవన్ రెడ్డి గారికి సాధ్యమవుతుంది.
కార్యక్రమాలు అమలు చేసే బాధ్యత మన మీద ఉంది. Anything to be change, correct, rectify, we can, we is responsible for us అని చెప్పండి. మన మీద బాధ్యత ఉంది చెప్పండి. దళితులు, బలహీన వర్గాలు, అల్పసంఖ్యాక వర్గాలు. ఇలా మా మిత్రుడు ఏదైతుందో కొంత ఆవేశంగా మాట్లాడి మా మిత్రుడు మోయిస్, ఎస్, ఇవాళ దేశంలో మత విద్వేషం రెచ్చగొట్టే విధంగా అది ఏ మతమే కానివ్వండి, మనం జోక్యం చేసుకునే అవకాశం ఎవరికి లేదు.
మరి హిందూ దేవాలయాల చట్టం ఉన్నది, హిందూ రిలీజియస్ యాక్ట్ ఉన్నది, సిమిలర్లీ ముస్లిం రిలీజియస్ యాక్ట్ ఉన్నది, వక్ఫ్ బోర్డు ఉన్నది. వక్ఫ్ బోర్డులో నీ జోక్యం ఏంటే, నీకే సంబంధం? మరి దేవాదాయ శాఖకు సంబంధించి దేవాలయ పరిరక్షణ ఇది మన బాధ్యత, మన హక్కు అని చెప్పంటున్నాయి. దాన్ని కూడా కాపాడే బాధ్యత వాళ్ళపై ఉంటే, అందులో ఏమైనా పొరపాటు జరిగితే డెఫినెట్లీ you can. ఆ చట్టాన్ని ఏదైతుందో మార్పు చేసి దానిలో మేము ప్రభుత్వం జోక్యం చేసుకుంటాం, ప్రభుత్వ ఆధిపత్యం అని చెప్పండి, ఈ విధంగా సమంజసం అని చెప్పండి.
మళ్ళీ వంటది ఫోన్.
రిజర్వేషన్లో హిందూ ముస్లింలకు విభేదాలు సృష్టించడం, కానీ హిందువుల కన్నా రిజర్వేషన్ లేదు. ఈ హిందువులలో సామాజిక వెనుకబాటుతనం గురవుతున్న వారికి మాత్రమే రిజర్వేషన్ ఉన్నది, not all Hindus. కల్పించబడ్డ రిజర్వేషన్ ఏదైతుందో సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి హిందూ సమాజానికి మాత్రం రిజర్వేషన్ కల్పించబడ్డది. వాళ్ళు దళితులు, ఎస్సీ, ఎస్టీ కానీ బీసీఏ కానీ. Similarly for the Muslims also సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్న వారికి మాత్రమే reservation, not all. Surprise thing is a Gujarat, వాళ్ళ BJP ruled state for long time. And the majority of the Muslims are covering and getting benefit under Muslim BC reservation. Gujarat. మొన్న మీరు BC category Gujarat అనేది మొత్తం చదివిందని చెప్పండి. మత విభేదాలు సృష్టించాలని చెప్పండి. మరి ఈ సొసైటీలో either way all have reservation facility. ఏదో ఒక రకంగా రిజర్వేషన్ ఫెసిలిటీ ప్రతి వర్గానికి ఉందని చెప్పంటున్నాను. రిజర్వేషన్ ఫెసిలిటీ లేని వర్గం ఏది లేదు. మరి మళ్ళీ ఎందుకు దీని చర్చ? Those who are not covering and getting reservation under SC, ST, BC, minority are getting reservation under EWS. ఇది ఎందుకు చెప్తున్నా ముస్లిమ్స్ ఏదైతే ఉందో, those who are not getting reservation under BC category, they have right to get reservation under EWS. అది మోడీ గారు కల్పిస్తున్నారు,
షా గారు చెప్పిండు explanation.
అదే కల్పిస్తున్నారు.
He has explained, Shah has explained. హోంమంత్రి గారు స్వయంగా ముస్లింలు ఈడబ్ల్యూఎస్లో రావచ్చు అని చెప్పారు.
ఎగ్జాక్ట్లీ. అంటే ఏంటి దాని అర్థం? రిజర్వేషన్ సౌకర్యం పొందలేని తరగతి సమాజంలో లేదు. ఒకటి సామాజిక వెనుకబాటుతనం, రెండోది సామాజిక వెనుకబాటుతనం సంబంధం లేకుండా ఆర్థిక వెనుకబాటుతనం. ఎస్సీ, ఎస్టీ, బీసీది సామాజిక వెనుకబాటుతనం, ఈడబ్ల్యూఎస్ ఆర్థిక వెనుకబాటుతనం. ఇది ముస్లిం సొసైటీ కమ్యూనిటీ ఏదైతే those are not getting reservation under social backwardness are getting under economical backwardness. అంటే అందరి రిజర్వేషన్ వస్తుంది కానీ నీకు ఎందుకు పంచాయతీ, ఎందుకు కొట్లాట, ఎందుకు లేని కల్పించడం?
Such things we have to take it to people. Such things we have to take it to people అని చెప్పండి. That's more important. లేకపోవడంతో ఆర్థిక భారం మోస్తూ ఆ కొంత కొంత సాయం పొందుదామని చెప్పి మరి ఇక్కడికి వచ్చినట్టు. నేను మరి చెప్పే శాస్త్రం అంటే ఇలా రాజీవ్ ఆరోగ్యశ్రీ అమలు చేస్తున్నామే. నిజంగా రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమం సంపూర్ణంగా అమలు చేయగలిగినట్టయితే ఇవాళ పాపం వీళ్ళకి ఇవాళ మనం ఇచ్చేది ఎంత ఇస్తారు? 30% ఇస్తారు, 25-30% ఏదో మీలాంటారు 40% ఇస్తారు. అదే అంటారు, మీలాంటారు 40% ఇస్తారు, మా లాంటి 25% 30% ఇస్తారు. వాడు ఖర్చు ఏది ఏది ఇస్తుందో 4 లక్షలు 5 లక్షలు ఇచ్చే సహాయం లక్ష రూపాయలు ఉంటుంది చెప్పండి. నేనేమంటున్నా, మీరు ఒక రేపు సభ, మీరు శాసనసభ్యులు, ఏ ఆసుపత్రికి అయితే రాజీవ్ ఆరోగ్యశ్రీ గుర్తింపు ఉంటుందో ఆ ఆసుపత్రిలో పొందే ఆ వైద్య సదుపాయం ఏదైనా కానీ ఆరోగ్యశ్రీ గుర్తింపు ఉన్నప్పుడు అది మ్యాండేటరీగా రూపొందించండి. అదే ఆరోగ్యశ్రీలోనే వైద్య సదుపాయం కల్పింపచేయాలి. కార్పొరేట్ ఆసుపత్రులు ఏం చేస్తున్నాయని చెప్పారంటే ఆరోగ్యశ్రీ గుర్తింపు ఉంటుంది, ఈ రుగ్మత బీమారు ఏదైతుందో ఆరోగ్యశ్రీలో వస్తుంది. కానీ ఏదైతుందో మీకు ఇది ఆరోగ్యశ్రీలో ఇది లేదు అది అది అంకర పెట్టేసి ముందు నగదు కట్టు దోచుకో. ఆరోగ్యశ్రీలో కవరేజ్ ఉన్నాడు రుగ్మతలు నువ్వు ఆరోగ్యశ్రీలో కవరేజ్ ఇయ్యకుంటే ఏదైతుందో నగదు రూపాయలను వైద్యం చేస్తే ఆ ఆసుపత్రి బ్లాక్ లిస్ట్ పెట్టు, అది బ్లాక్ లిస్ట్ పెట్టు అంటున్నా నేను. 100% కల్పించే ఇవాళ విద్య ఉన్నది మన ముఖ్యమంత్రి గారు ఏదైతున్నదో a whole day sat in the council. ఇప్పుడు ప్రైవేట్ యాజమాన్యాలలో there is no reservation. ముందు fee regulation act, fee regulation ఒకటి పక్కన పెట్టు. అసలు అడ్మిషన్ ప్రక్రియలో ఏదైతుందో దాదాపు 37 లక్షల మంది పిల్లలు ప్రైవేట్ యాజమాన్యంలో నిర్మింపబడుతున్న పాఠశాలలో విద్య పొందుతుంది. 37 లక్షలు. There is no reservation. ఇప్పుడు రాజ్యాంగ నిబంధనలకు అనుగుణంగా ప్రభుత్వ పాఠశాల కానీ ప్రభుత్వ అనుమతులతోని ప్రభుత్వ గుర్తింపుతోని నిర్మింపబడి ఏ పాఠశాల అయినా కానీ ఏదైతున్నదో రిజర్వేషన్లు అమలు చేయబడాలని చెప్పి అంటున్నాను. ఆ రిజర్వేషన్ అమలు చేయబడలేకపోవడంతో ఏదైతుందో ఆర్థికంగా భారం పక్కన పెట్టు, నిరుపేద వర్గాలు, దళితులు, బలహీన వర్గాలు, అల్పసంఖ్యాక వర్గాల పిల్లలందరూ ఏదైతుందో ప్రభుత్వ పాఠశాలకు వస్తున్నారు.
కొంత ఉన్నత వర్గాలు, కొంత అవగాహన ఉన్నటువంటి వాళ్ళు, ఆర్థిక భారమైన మంచి చదువుకోవాలి మాకు అని చెప్పని వాళ్ళు ప్రైవేట్ పాఠశాలలో పోతున్నారు. You make it a point, you make it a point. CM గారు పరిశీలిస్తా అని చెప్పాను అన్నారు. కలెక్టరేట్, పోలీస్ కార్యాలయం, కళాశాల ఇవన్నీ హాస్పిటల్. మొన్న ఈ మధ్య మా పక్క నర్సింగాపూర్ గ్రామం లోపల ఒక 100 ఎకరాలు కబ్జా గురైంది. ఎంక్వైరీ పెట్టించి we got it resume to the government. Endowment ఆస్తి అంటారు, ఇక్కడే ఉంది. అందరూ అంటారు కదా ఎండోమెంట్ ఆస్తి, రాముల వారి ఆస్తి అంటారు. రామాలే రాముల వారి ఆస్తి. ఇక్కడే మా కోదండ రామాలయం అని ఉండేది దరూర్ క్యాంప్లా. వాడు వివాదం సృష్టించి ఏదైతుందో ఓ 4 గుంటలు రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. నేను పోయి జెండా పాతాను, జై శ్రీరామ్ జై ఆంజనేయ, అందరు పరేషాన్. ఇదేదో కాంగ్రెస్ వాడు జై శ్రీరామ్. అవును, హిందూ సమస్య కాదు అక్కడ, దేవాలయాల ఆస్తులు.